జయ జయ సింహ, జయ నరసింహ, జయ జయ సింహ, జయ నరసింహ.
ఇసుకేస్తే రాలినంత జనం. బహుశా ఈ మాట ఈ రథయాత్రను చూసే పెట్టారేమో అనిపిస్తుంది. ఇది మామూలు రథయాత్ర కాదు. భారతదేశంలోని అతిపెద్ద రథాల్లో ఇది ఒకటి. ఆంధ్రప్రదేశ్ సత్యసాయి జిల్లా కదిరి పట్టణంలోని ప్రహ్లాద వరద నరసింహస్వామి గుడి తేరు ఇది. ఏ రథయాత్రలోనైనా రథం తాడును చేత్తో పట్టుకుని లాగుతారు. కానీ ఇక్కడ మాత్రం తేరుతాడు యువకుల భుజాల మీద నుంచి వడివడిగా సాగిపోతూ ఉంటుంది. పైనుంచి చూస్తే పాము కదిలినట్టుగా రథం తాడు కదిలిపోతూ ఉంటుంది. ఇంతమంది రథం లాగుతున్నా ఒక్కోసారి రథం కదలదు. ఆ సమయంలో వెనుక రథచక్రాల కింద ఒక పెద్ద మొద్దును ఆనించి యువకులు తొక్కుతారు. అప్పుడు రథం ముందుకు కదులుతుంది. చుట్టుపక్కల గ్రామాల ప్రజలు మాత్రమే ప్రత్యేకించి మొద్దులు తొక్కి రథాన్ని కదిలేలా చేస్తారు. మనిషికి రెండింతలు ఎత్తుండే చక్రాలు, టన్నుల కొద్దీ బరువైన రథం, రెండు చేతులతో పట్టుకున్న అందనంత లావుగా ఉన్న తాడు, ఇలా ఒకటేమిటి ఈ కదిరితేరు విషయంలో అన్నీ భారీగానే ఉంటాయి. ఈ రథచక్రాల గమనాన్ని చూసుకోవడానికి, బ్రేకులేయడానికి పెద్ద బృందమే ఉంటుంది. రథంపై ఉన్న ఛత్రం నుంచి రథం ఆపడానికి వాడే తెడ్ల వరకు ప్రతి వస్తువును ప్రత్యేకంగా తయారు చేయించి తమ సంప్రదాయాల ప్రకారం పూజించి ఉపయోగిస్తారు.
భక్త ప్రహ్లాద గోవిందో.
వైఖానస సంప్రదాయాలతో పాటు స్థానిక ఆచారాల మధ్య సాగే ఈ రథోత్సవంలో ఎండ మండుతున్నా లెక్క చేయకుండా భక్తులు పాల్గొంటారు. పట్టు తప్పకుండా చేయి చేయి పట్టుకుని తేరులాగే తీరు ఆకట్టుకుంటుంది. రథం ముందు కర్రలతో కనిపించే యువత కోలాహలం, చప్పట్లు, గోవింద నరసింహ నామస్మరణాలు, భక్తులు విసిరే దమనమాకులు, పూలు, మిరియాలు, పండ్లు, మొత్తంగా కాటమరాయుని తేరు కదిలే రోజున కదిరి కొత్త కళ్లను సంతరించుకుంటుంది. భారతదేశంలో మూడవ అతిపెద్ద రథం ఇదేనని స్థానికులు చెబుతారు. కానీ దీన్ని బీబీసీ స్వతంత్రంగా ధృవీకరించలేదు. రథం బరువు 500 టన్నుల కన్నా ఎక్కువ ఉండొచ్చని పలువురు స్థానికులు చెప్పారు. ఈ భారీ రథం తయారై దాదాపు 150 ఏళ్లయిందని దేవస్థాన సిబ్బంది చెబుతున్నారు.
ఇది దాదాపుగా అంటే 500 సంవత్సరాలకు పూర్వమున ఈ యొక్క రథోత్సవం ప్రారంభమైంది. ఎన్నో రథాలు మార్పు చేయబడ్డాయి, కానీ ఈ రథం మాత్రం 150 సంవత్సరాల పూర్వం జరుపబడ్డగా ఆలయ ఆ యొక్క రికార్డుల్లో పొందుపరచబడి ఉంది. ఈ యొక్క ముఖ్యంగా బ్రహ్మోత్సవాలు ఉన్నతంగా జరపడిన కాలం వచ్చేసి ఎప్పటి నుంచి జరుగుతున్నాయంటే హరిహర యొక్క విజయనగర సామ్రాజ్యం వారి యొక్క కాలం నుంచి ఈ యొక్క నరసింహస్వామి వారి క్షేత్రం అద్భుతంగా ఉన్నతమైనటువంటి ఆరాధన వ్యవస్థలతో ఆగమశాస్త్రబద్ధంగా, వైఖానస ఆగమ శాస్త్రబద్ధంగా స్వామివారికి ఆరాధన నిర్వహిస్తున్నారు. దాదాపు సింహభాగమంతా కూడా విజయనగర సామ్రాజ్యంలో ఉండేటువంటి రాజుల చేత, ముఖ్యంగా హరిహర బుక్కరాయల వారు ఆ కాలంలోనే సాసువుల చిన్నమ్మ అనేటువంటి భక్తురాలు, ఇంతటి భక్తులందరూ కూడా స్వామివారి యొక్క ఆలయ నిర్మాణం అప్పుడు సింహభాగం వారి యొక్క కాలంలో జరిగిందనమాట. అనాది కాలం నుంచి కూడా ఈ యొక్క రథ చలనం సమయంలో దవనము, మిరియాలు, ఆ యొక్క అరటిపండు చల్లేటువంటి సాంప్రదాయం ఇక్కడ అనాది కాలం నుంచి వస్తుంది.
ఇక్కడ కేవలం రథం లాగడం మాత్రమే కాదు, యాత్ర పూర్తయ్యాక అందరూ రథం పైకెక్కి దేవుణ్ణి చూసే అవకాశం కూడా కల్పిస్తారు.
ముఖ్యంగా భారతదేశంలో పూరి జగన్నాథ్ రథయాత్ర తర్వాత అంత గొప్పగా, అంత అద్భుతంగా, వైభవపేతంగా ఈ దక్షిణ భారతదేశంలో జరిగే ఏకైక రథోత్సవము శ్రీ కదిరి లక్ష్మీ నరసింహస్వామి రథోత్సవము. దాదాపు 3 లక్షల మంది ఈ యొక్క రథోత్సవానికి పాల్గొంటారని చెప్పేసి గత సంవత్సరం చూసాము. ఈ సంవత్సరం అంతకంటే ఎక్కువ మంది కూడా భక్తులు పాల్గొనే విధంగా అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేయడం కూడా జరిగింది. ఎంతమంది వచ్చినప్పటికీ కూడా ఏ విధమైన ఇబ్బంది పడకుండా స్వామివారి యొక్క దర్శనం సుజావుగా జరిగే విధంగా అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. ఎక్కడ ఏ రథోత్సవం జరిగినప్పటికీ కూడా కింద నుంచి స్వామివారిని దూరం నుంచి వీక్షించడమే ఉంటుంది. ఇది అలా కాకుండా స్వామివారి మాడవీధుల్లో పూర్తిగా స్వామివారి అందరికీ దర్శనం ఇచ్చిన తర్వాత ఎక్కడైతే మన రథం స్టేషన్ అయి ఉంటుందో అదే ప్లేస్లో ప్రతి భక్తుడికి కూడా ఒక ప్రత్యేకమైన ఏర్పాటు అనమాట. స్వామివారి రథంలోకి వెళ్ళి ఆ భక్తుడు స్వామివారి ఎక్కడైతే ఉంటారో అక్కడి నుంచి అతి సమీపం నుంచి చూసి స్వామివారిని ఆశీర్వచనం తీసేసుకొని మళ్ళీ దిగిపోవటం జరుగుతూ ఉంటుంది.
రథయాత్ర రోజు ఇక్కడికొచ్చే భక్తులను స్థానికులు అతిథులుగా భావిస్తారు. వాళ్ళు ఖాళీ కడుపుతో వెళ్లకూడదని పోటీలు పడి మరీ అన్నదానాలు చేస్తారు. ఆ రోజు ఆ ఊళ్ళో హోటళ్ళేమీ ఉండవు.
ఈరోజు శ్రీ కదిరి లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మ రథోత్సవానికి అదేవిధంగా ఇక్కడ చూసినందుకు కడుపు నిండా భోజనం పెట్టే తృప్తిగా వెళ్ళాలనేది మా యొక్క కదిరి ప్రజల భావం. కాబట్టి అందరికీ ఇక్కడ అన్నదానం ప్రతి ఒక్కరు కలిసి వాలంటీర్గా, ఎందుకంటే ఎక్కడికి వాళ్ళు వాళ్ళందరికీ వాళ్ళు సొంతంగా వాళ్ళ
కదిరి రథయాత్రకు ఆంధ్ర నుంచే కాకుండా కర్ణాటక నుంచి కూడా ఎక్కువ మంది భక్తులు వస్తూ ఉంటారు.
రథోత్సవం చాలా గొప్పగా జరిగింది. దేవుడి దగ్గర మిరియాలు దవనం తీసుకొని తేరు మీద చల్లారు. వాటి మీద నుండి కింద పడిన వాటిని ప్రసాదంగా భావించి తీసుకొని తిన్నారు.
రథం చూసాము, దవనం మిరియాలు వేసాము. మామూలుగా అప్పుడప్పుడు వస్తూ ఉంటాము. వస్తాం మామూలుగా దవనం మిరియాలు వేసి వెళ్తామన్నా. మంచి జరుగుతుందన్న, మంచి జరుగుతుంది మన ఫ్యామిలీ కానీ మన కుటుంబం కానీ.